ేషన్ చేస్తా స్పీకర్ సార్ మైక్ ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు దయచేసి కట్ చేయకండి నేను అంశంలోకి పోను ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దానికి క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నమే తప్ప నేను దయచేసి ఇతర అంశాల్లోకి పోను కానీ మీరు ద దండం పెట్ట జర మైక్ కట్ చేయకుండా అధ్యక్ష రూ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు సిద్దిపేట గజ్వేల్ ఓల్డ్ సిటీ మీద ప్రజల మీద తన అక్కస్ను వెలగుచ్చే ప్రయత్నం చేసినారు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ గెలవలేదనో గజ్వేల్ కాంగ్రెస్ గెలవలేదనో ఒక నిమిషం ఓల్డ్ సిటీలో గెలవలేదని ఆయన ఏమన్నారంటే బిల్లులు అక్కడ ప్రజలు కట్టలేదు అని అన్నారు ఇది వాస్తవం కాదు అక్కడ ఏదన్నా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుదో ఒక ఇండస్ట్రియల్ ఇస్ట్ ఎవరైనా కట్టకపోతే ఇలా మీరు ప్రభుత్వంలో ఉన్నారు కనుక మీరు మీరు ఆ బిల్లులు వసూలు చేయండి తప్ప మొత్తం ఆ నియోజకవర్గ ప్రజలను నియోజకవర్గ ప్రజల్ని బదినాం చేసే విధంగా మాట్లాడడం సబబు కాదు అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష ఇక రెండో విషయం అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఇంకో విషయం అన్నారు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది తెలుగుదేశంతో పెట్టుకుంది ఎంఐఎంతో పెట్టుకుంది అని అన్నారు అధ్యక్ష అధ్యక్ష అవును మేము పెట్టుకున్నాం నిజంగా టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మీరు తెలంగాణ ఇస్తామని కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి రాష్ట్రపతి నోట చెప్పి మీరు మోసం చేసిండు కనుకనే మిమ్మల్ని వదిలిపెట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాం అధ్యక్ష అయితే అయితే ఇవాళ మేము తెలుగుదేశంతో పెట్టుకున్నా కాంగ్రెస్తో పెట్టుకున్నా ఎవరితో పెట్టుకున్నా మొత్తం ఈ రాష్ట్ర దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధనలో భాగంగా చేసినాం ఇలా మేము సక్సెస్ అయినాం మా ప్రయత్నం వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చింది లేకపోతే ఆ రోజు తెలుగుదేశం తెలంగాణకు జై తెలంగాణ అంటేనే పెట్టుకుంటాం మాకు సీట్లు ఓట్ల కంటే కూడా రాజకీయ వ్యవస్థను ఒప్పించాలి మెప్పించాలి ఈ రాష్ట్రాన్ని సాధించాలని ఒక వ్యూహాత్మక భాగంలో మేము చేసినాం ఇవాళ విజయం సాధించినాం ఇవాళ రాష్ట్రాన్ని మేము సాధించడం అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఆయన వ్యక్తిగతంగా పదవుల కోసం ఆయన పార్టీలు మారింది తప్ప మేము ఇతర రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటే తెలంగాణ కోసం మేము పెట్టుకున్నాం అధ్యక్ష జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారిని కూడా లాస్ట్ వన్ మినిట్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారిని కూడా ఇవాళ అవమానపరిచినారు జూబ్లీహిల్స్ ప్రజలు విజ్ఞులైనటువంటి ప్రజలు మా ఎమ్మెల్యే గోపీనాథ్ గారిని గెలిపిస్తే ఏదో ఎంఐఎం పోటీలో పెట్టడం వల్ల ఆయన గెలిచిండని జూబ్లీ ప్రజల్ని అవమానపరిచే విధంగా జూబ్లీ జూ జూబ్లీల్స్ ఎమ్మెల్యే గారి పేరు కూడా తీసుకోలేదు వారికి ఎదుకో అదొకటి ఆగు ఆగ ఆగు వివేకానంద ఆగు ఆగు గారు సార్ వారు తెలంగాణ వారి గౌరవ సభ్యులు మాట్లాడుతూ సిద్ధిపేట ప్రజలు బిల్లులు ఎక్కడ కూడా ప్రజలు అనే పదం రాలే తప్పకుండా మీరు పరిస్థితి ప్రజల పదం రాలే ప్రజలు ఒక నిమిషం ఆగే ఒక నిమిషం సిద్ధిపేట ప్రాంతానికి సంబంధించి వారు చెప్పినట్టుగా అది వాటర్ ప్రాజెక్టుదా ఇంకేదా ఆ డెఫినేషన్లో పోలేదు అక్కడ నుంచి బకాయిలు రావాల్సి ఉండే వారు గౌరవ సమర్థవంతమైన శాసనసభ్యులు బిల్లు కట్టేయాల్సి ఉండే అన్నారు తప్ప దానికి మీరు అంతలో దొంగ అంటే భుజాలు చదువుకునే అవసరం తర్వాత మీరు చెప్తా ఉన్నారు రియల్లా అరే నేనేమంటే భూతాలు జరుపుకునే అవసరం లేదు ప్రజల గురించి మాట్లాడలేదని చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా తర్వాత అధ్యక్ష ఇంకొక మాట ఇలా తెలంగాణ సంబంధించి చెప్తారు తెలంగాణ కాంగ్రెస్ చేయబోతుంది చచ్చింది అధ్యక్ష ఇలా తెలంగాణ తెస్తే మీరు పది సంవత్సరాలు మంత్రులు దయచేసి ఆ విషయం మర్చిపోతే ఇలా తెలంగాణ చేయకపోతే తెలంగాణ పార్లమెంట్ ఆర్టికల్ త్రీ ఇవాళ మీ పార్లమెంట్ సభ్యులు కేశవరావు గారు కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు లేకపోతే తెలంగాణ ఎక్కడ అధ్యక్ష ఇవాళ వీళ్ళు మాట్లాడతారు ఆనాడు నాయకత్వం ఒకే చెప్తానా అన్ పార్లమెంట్ అయితే ఏం నాకు పోయినా కూడా పార్లమెంట్ లో తెలంగాణ బిల్ పాస్ అయిపోతాకపోతుంది అధ్యక్ష ఆనాడు స్పీకర్ లోక్సభ స్పీకర్ ఆనాడు సభ్యులు అవుతుంటే కూడా బిల్ ఏ విధంగా బాధ్యాలు చేస్తాయి ఇట్లా మాట్లాడుతూ ఇట్లా మొరుగుతున్నా నడుస్తాయి అధ్యక్ష నేను అడుగుతా ఇలా బాబరుగా కాంగ్రెస్ పోటీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ హౌస్లో ఈ హౌస్లో వాళ్ళ నాయకుడు చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాబట్టి ఇవాళ మాట్లాడితే అధ్యక్ష ఆనాడు ఉండే పరిస్థితి వల్ల మేము మళ్ళీ ఎత్తా మా రాజగోపాల్ రెడ్డి గారు మా డాక్టర్ వివేక్ గారు మేము ఆయన వాళ్ళ ఎంపీ కేశవరావు గారు ఇవన్న శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులేకపోతే ఎక్కడికి తెలంగా అధ్యక్ష సోనియా గాంధీ గారు అధ్యక్ష ఇంకొకరి సబ్జెక్ట్ కాకుండా ఒకటి గౌరవ నేను జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రి అని అడుగుతాను పది సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు విద్యుత్ శాఖ మంత్రి కూడా తెలియదు అధ్యక్ష కుసా మెంబర్ ఈరోజు ఈరోజు అధ్యక్ష రెండు వేల పది అధ్యక్ష రెండు వేల పది ఫిబ్రవరిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రోషయ్య గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ కూడా మేము ఆనాడు శ్రీధర్ బాబు గారు మేము గౌరవ శాసనసభ్యులు కెటి రామారావు గారు శాసనసభ్యులు మేము ఆనాటి నేదురూరులో ఒక పవర్ ప్లాంట్ ఫౌండేషన్ చేసుకున్నాం మూడు ఇంటూ ఏడు వందల రెండు వేల ఒక వంద మెగా అధ్యక్ష నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ పవర్ ప్లాంట్ ఫౌండేషన్ వేసుకున్నాం రెండు వేల పదిలా మేము పార్లమెంట్ సభ్యుని గ్యాస్ అలగేషన్ రాలే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల లెక్క రాసిండు నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాగాను పదమూడు కోట్లు శేఖర్ సేకరించు అధ్యక్ష పొల్యూషన్ సంబంధించినటువంటి అన్ని అనుమతులు వచ్చినాయి వాటర్ శాంక్షన్ తీసుకున్నాం దానికి సంబంధించిన పర్యావరణ అనుమతులతో పాటుగా మొత్తం అనుమతులు వచ్చినాయి అధ్యక్ష మేము చేస్తలేమని గౌరవ సభ్యుడు వేరే ఈ సభలలో నేను పేరు అద్దు కాబట్టి చెప్తాను నేను చెప్పినాక చెప్పు సార్ నేను చెప్పినాక చెప్పు సార్ నేను గౌరవ సభ్యులు మిగతా లేని వాళ్ళ పేరు తీసుకోవద్దుగా నేను తీసుకుంటలేను వాళ్ళు మా పిండ ప్రధానం చేస్తున్నారు అధ్యక్ష అన్నాడు నేను బజ్గున్నటువంటి పార్లమెంట్ సభ్యుని ఆ ప్రాజెక్ట్ ఎందుకు చేస్తలేరని మా పిండ ప్రగాఢం చేస్తున్నారు ఇవాళ వీళ్ళు పదేళ్ళు అధికారం మేమేం చేయాలి అధ్యక్ష వీళ్ళకి ఇవ్వాలి ఆ ప్రాజెక్ట్ ఎందుకు కట్టలే లేదు యాదాద్రి బొగ్గులేని యాదాద్రి భద్రత చేస్తారు నాకు సింగరేణి నాకు కూత వేటలుంటేది నా ప్రాజెక్ట్ ఎదురు ఎందుకు చేయాలి అధ్యక్ష నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల జాయా సేకరించింది అధ్యక్ష దానికి పర్యావరణ అనుమతులు కాదంటే మీకు పేపర్ పర్యావరణ అనుమతులు లోయర్ మేనర్ నుంచి నీట్ శాంక్షన్ ఎవ్రీథింగ్ పబ్లిక్ హియరింగ్ కూడా అయింది అధ్యక్ష పబ్లిక్ అరే రన్నింగ్ కామెంటరీ మంత్రివి గౌరవనీయుడివి లిటర్ రన్నింగ్ కామెంటరీ చేస్తా మీరు నేను అడుగుతాను సభ అధ్యక్ష ఇది మర్యాద కాదు నేను అడుగుతాను నాకు పిడ్డ నా పిండ ప్రవాహం చేశాను ఇవాళ పచ్చకు ప్రవాహం చేస్తాం వీళ్ళు వాళ్ళని అధ్యక్ష వాళ్ళకి బాధ్యత లేదా బాధ్యత లేవాలని అడుగుతా ఉన్నా పదేళ్లలో వీళ్ళు తెలంగాణలో మేము పొడిచినాం మేము చర్చినాం మేము బంగారు తెలంగాణం ఏం చేసినా అధ్యక్ష పదేళ్లలో పదేళ్ళలో ఎందుకు వెళ్ళి కరీంనగర్ జిల్లా ప్రజలకు ఆనాడు నాకంటే ముందు పార్లమెంట్ సభ్యులు గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ నినాదాని కాపాడుకోవడానికి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిపిస్తే నా చర్మం వెలిచి చెప్పులు స్థాయి ఈ ప్రాజెక్టు ఏవో అధికారంలోకి వచ్చినాక నీ బాధ్యత లేదా నా పిండ ప్రమాదం చేసిన దాంట్లో ఈ శాసనసభ్యులు ఉన్నారే ఏ బాధ్యత లేదా ఏమో మీరు మాట్లాడుతున్నారో అధ్యక్ష నా ప్రాజెక్టుకి సంబంధించి ఎందుకు చేయలేదో కూడా జవాబు చెప్పాల్సిన అవసరం నా జిల్లా ప్రజలకు ఉందని మాట మనకు చెప్తాను